సో ఇవన్నీ మైన్యూట్. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఏది ఉన్నా సరే సెంట్రల్ స్క్రీనింగ్కి పోతుంది, సెంట్రల్ స్క్రీనింగ్ నుండి మనకు వస్తుంది, దిశ కమిటీకి వస్తుంది, ఈడ అప్రూవల్తోనే మనము ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మనం చేసుకోవాలి. ఈ డంప్ యార్డ్ మీరు ఏదైతే ఉన్నారో ఇమీడియట్గా
అయితే అడిగినారో మేడం, అది గతంలో ఉన్నటువంటి పాలకులు దాన్ని అది ప్రజలకు వేరే వాళ్ళకి సంబంధించింది, ఆ ల్యాండ్ కాకుండా వేరే చూసుకోమని చెప్పేసి చెప్పినారు. కాబట్టి ఇందాక చెప్పారు మేడం సభ్యులు, చైర్మన్ గారు చెప్పినట్లు నిజామాబాద్ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ కూడా పర్సూ చేసి అక్కడ ఇచ్చి ఏర్పాటు చేయిస్తాం మేడం.
అదొకటి.
అదొకటి మేడం. ఇక మన టౌన్కి సంబంధించి గతంలో మీరు డ్రింకింగ్ వాటర్ పర్పస్ అడిగారు. 2014 నుంచి 19 వరకు అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 120 కోట్లతోని పైలట్ ప్రాజెక్టుగా ఆ రోజు అలగనూరు రిజర్వాయర్ నుంచి 120 కోట్లతోని నందికొట్కూరు పట్టణానికి 2 టీఎంసీల వాటర్ ఇవ్వడానికి ఆ రోజు మాట శివానంద రెడ్డి గారు అందరూ కూడా తీసుకురావడం. అయితే మన దురదృష్టం ఏంటంటే 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి పాలకులు దాన్ని పట్టించుకోకపోగా రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి దాన్ని రిటర్న్ పంపించినారు. దాన్ని మళ్ళీ కూడా పర్సూ చేపిస్తున్నాం మేడం. ఖచ్చితంగా
చేపియాలా. కొత్త సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్.
కొత్త సమ్మర్ స్టోరేజ్ మేడం, మనకి ఎక్కడైతే నియరెస్ట్ గా మనకి ఎక్కడైతే ఇప్పుడు మనకు చుట్టుపక్కల మనకు వాటర్ ఉంది, మనకు అలగనూరు నుంచి బెటర్ అవుతుందా, లేకపోతే హెచ్ఎన్ఎస్ నుంచి మనకు బెటర్ అవుతుందా, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి నందికొట్కూరు.